గవర్నర్ల అధికారాలకు సంబంధించి తాజాగా సుప్రీంకోర్టు కొద్ది రోజులుగా చేస్తున్న వ్యాఖ్యలు తాజాగా మరికొన్ని సందేహాలైతే వ్యక్తం చేసింది. బిల్లులపై ఆమోద ముద్ర కోసం గవర్నర్లకు గడువు విధించే అధికారం న్యాయస్థానాలకు ఉందా? ఒకవేళ గడువు విధిస్తే దాన్ని గవర్నర్లు పాటించకపోతే పరిస్థితి ఏంటి అంటే సుప్రీంకోర్టు కొన్ని సందేహాలు అయితే వ్యక్తం చేసింది. బిల్లులపై గవర్నర్లు రాష్ట్రపతి ఆమోదం అంశంపై అత్యున్నత న్యాయస్థానం విచారణ కొనసాగించింది. తమిళనాడు ప్రభుత్వం తరపున అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపిస్తూ గవర్నర్లకు గడువు విధించకపోతే బిల్లులను ఎంతకాలమైనా ఆమోదించకుండా ఉండే పరిస్థితి ఉంటుందని, తద్వారా సదరు బిల్లులు కాలదోషం పట్టే పరిస్థితి తీసుకురావచ్చు అన్నారు. అంటే గవర్నర్ సూపర్ చీఫ్ మినిస్టర్లా మారే ప్రమాదం ఉంది అని కూడా చెప్పుకొచ్చారు. బెంగాల్ ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన కపిల్ సిబల్ రాజ్యాంగ వ్యవస్థలు పనిచేయకుండా అడ్డుకోవడానికి గవర్నర్లకు రాజ్యాంగం ఎటువంటి హక్కు కల్పించలేదని, కోర్టు జోక్యం చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పారు. అయితే విచారణ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ స్పందిస్తూ ఒక్కో అంశం ఒక్కో విధంగా ఉంటుందని, అన్ని బిల్లులకు ఒకే గడువు ఎలా విధించగలము అన్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, బిల్లుల ఆమోదంపై రాష్ట్రపతికి గడువును పేర్కొనడం అంటే బలవంతంగా విధించడం లాగానే ఉంది అన్నారు. బిల్లుల ఆమోదానికి రాజ్యాంగం ఎటువంటి గడువును పేర్కొనలేదని, వీలైనంత త్వరగా ఆమోదించాలని మాత్రమే చెప్పింది అనేది కూడా ఇక్కడ గుర్తు చేశారు. గవర్నర్లు బిల్లుల ఆమోదంపై జాప్యం చేసిన కొన్ని ఉదంతాల ఆధారంగా మొత్తం గవర్నర్ల వ్యవస్థ మీద, రాష్ట్రపతి మీద గడువు విధించలేము అని కూడా ఒక ఒక దశలో ధర్మాసనం అభిప్రాయం వ్యక్తం చేసింది. అలా చేస్తే కోర్టే రాజ్యాంగంలో సవరణ జరిపినట్లు అవుతుంది అనేది కూడా జస్టిస్ విక్రమ్నాథ్ పేర్కొన్నారు. జాప్యం జరుగుతుంది అని భావించినప్పుడు న్యాయస్థానానికి రావచ్చని, అవకాశం ఎప్పుడు రాష్ట్రాలకు ఉంటుంది అనేది కూడా ధర్మాసనం గుర్తు చేసింది. ఇంతకీ గడువు విధించే అవకాశం కోర్టులకు ఉందా లేదా అనే దాని మీద అయితే ఇంకా ఆ సందిగ్ధత, ఆ సందేహం అలాగే కంటిన్యూ అవుతుందా, ఏం చెప్తోంది సుప్రీంకోర్టు ఫైనల్గా ఏం చేస్తుంది అనేది చూడాలి.